Director Shankar, mega power star Ram Charan కలయికలో తెరకెక్కుతున్న మూవీ Game Changer. Dil Raju ఈ సినిమాని నిర్మాణంలో పాన్ ఇండియా మూవీగా భారీ బడ్జెట్తో రూపుదిద్దుకుంటుంది. సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మేకర్స్ ప్రమోషన్స్ పై దృష్టి సారించారు. ఇప్పటికే ఈ సినిమాలో రెండు సాంగ్స్ విడుదలై ఆకట్టుకోగా ఇప్పుడు మూడో సాంగ్ రాబోతోంది.
కొద్దిసేపటి క్రితమే నానా హైరానా లిరికల్ సాంగ్ రిలీజ్ అయ్యింది. దానికి సంబంధించిన చిన్న ప్రోగ్రామ్ ప్లాన్ చేశారు. మిగిలిన టైంలో వీళ్ళు ఇంటర్వ్యూలు, విశేషాలు పెట్టారు. అయితే కేవలం పాటలో కొద్ది భాగమే అయినప్పటికీ రామజోగయ్య శాస్త్రి రచనలో నానా హైరానా అంటూ సాగే ఈ చిన్న లిరికల్ మ్యూజిక్ లవర్స్కి విపరీతంగా ఎక్కేసింది. నిమిషాల వ్యవధిలోనే వేలాది ట్వీట్లు ఎల్లడి ప్రత్యక్షమయ్యాయి. ఇక ఈ ఒక్క సాంగ్ ఒరిజినల్ లొకేషన్లో ఉన్న అందాన్ని మెరుగుపరిచి చూపించడం దీని ప్రత్యేకత. విదేశాల్లో సెట్స్లో భారీ వ్యయంతో చిత్రీకరణ ఈ పాట గేమ్ చేంజర్ ప్రత్యేక ఆకర్షణగా ఒకటిగా నిలుస్తుందని చెప్పవచ్చు. ఇక ఇండస్ట్రీలో ముగ్గురు హీరోల అభిమానుల మధ్య సోషల్ మీడియాలో పెద్ద వార్ నడుస్తుంది. ఆ ముగ్గురు హీరోలు Ram Charan, Allu Arjun, junior NTR. Triple R, Pushpa తర్వాత నుంచి ఈ వార్ అనేది కొనసాగుతూ వస్తుంది. ట్రిపుల్ ఆర్ తర్వాత తారక్ నుంచి దేవర వచ్చింది. యావరేజ్ టాక్ అంటూనే 500 కోట్ల వరకు కలెక్షన్లు తెచ్చుకుంది ఈ మూవీ. ఇక అల్లు అర్జున్ పుష్ప 2 మూవీ ఇప్పటికే బిజినెస్తో 100 కోట్లు సంపాదించింది. ఇప్పుడు ఈ రెండు సినిమాలు క్రాస్ చేసేలా గేమ్ చేంజర్ ఉండాలని రామ్ చరణ్ ఫ్యాన్స్తో పాటు మెగా అభిమానులు కోరుకుంటున్నారు. అవన్నీ జరుగుతాయో లేదో అంటే రాబోయే జనవరి 10వ తేదీ వరకు వెయిట్ చేయడం తప్పదు. ప్రస్తుతం ఇటీవలే విడుదలైన ఈ సాంగ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుందనే చెప్పాలి.
Director Shankar, mega power star Ram Charan కలయికలో తెరకెక్కుతున్న మూవీ Game Changer. Dil Raju ఈ సినిమాని నిర్మాణంలో పాన్ ఇండియా.